చెప్తూ ఉన్నాడు. అందుకనే భాగవతం ప్రారంభంలోనే తన మొట్టమొదటి శ్లోకంలోనే సంకల్పాన్ని మనందరికీ రోజు వింటున్న ప్రభు, మనమందరము శ్రీకైవల్యం చేరడానికి సిద్ధంగానే ఉంటాం. విమానం ఎక్కి అమెరికా వెళ్ళడం అనుకుంటూ ఉన్నాం. ఏమిటి అంటే ఇక్కడ భాగవతం విని ఒక 2 గంటలు వినేసి మా ఇంటికి వెళ్తాను, ఇంటికి వెళ్తాను అని అనుకుంటాము. మన ఇల్లంటే మనం కట్టుకున్న 4 గోడలతో ఏదైతే భవనం నిర్మించినా మనం భాగవతాన్ని పరిపుష్టం చేస్తూ నారదుడిని ఏ విధంగా ఆయనను గట్టిగా పట్టుకున్నారట. అలా కృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి చేరుకున్నాడు. సూత పౌరాణికుడు శౌనక మహాపురాణాన్ని, అయ్యా కృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడని అయితే చెప్పావు మహానుభావ, కానీ కృష్ణ పరమాత్మ అశ్వత్థామ ఏదైతే బ్రహ్మాస్త్రము ప్రయోగి అడిగితే అప్పుడు ఆ శౌనకాది మహామునులకు సూతుడు తెలియజేస్తూ ఉన్నాడట. బ్రహ్మణోత్తములారా, ధర్మ అనేకములైనటువంటి యజ్ఞయాగాదులు చేశాడు, సుఖంగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఎప్పుడైతే అశ్వత్థామ ఉత్తరాగర్భము వైపు 6వ భాగమైనటువంటి బ్రహ్మాస్త్రమును ప్రయోగించాడో, కథ మాదిరిగా వింటే లాభం లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతిదాన్ని మీరు మీ ధ్యాసలో తిప్పుతూ ఉంటే ఆ పరమాత్మ ఉంటే ఆ అనుభవాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు ఉత్తరాగర్భంలో పరమాత్మ ఎంత సైజులో ఉన్నాడో చూడండి. బొటన వేలంత వెళ్ళిన వారు, బొటన వేలంత ఉన్నటువంటి వాడికి 4 చేతులు, 4 చేతులు ఉన్నాయట. 4 చేతులలో శంఖ చక్ర గదా పద్మధరుడై ఉండే అఖండమైనటువంటి బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను మనం ఈ హృదయంలో దాచుకోవాలంటే ఈ బొటన వేలంత పరమాత్మ గర్భంలో ఉన్నాడు. గదను అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. శ్యామల వర్ణమున పచ్చని పట్టు వస్త్రము ధరించి ఉండే ఆ పరమాత్మ పసుపు పచ్చని వస్త్రములను ధరించి ఉన్నాడట. నీలమేఘవర్ణము చేత వనమాలను ధరించి ఉన్నాడట. సమస్త ఆభరణములను ధరించి ఉన్నాడట. బ్రహ్మాస్త్రం కొరకై ఆ పరమాత్మ గదను అటు ఇటు తిప్పుతూ ఉంటే ఎప్పుడైతే బ్రహ్మాస్త్రము ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి ఆ శిశువును నాశనం చేయడానికి వచ్చిందో విష్ణు తేజమును అది చూసింది. చూడగానే బ్రహ్మాస్త్రము, అమ్మో ఇక్కడ మా పితృదేవతలు ఉన్నారు, విష్ణుమూర్తి అంటే బ్రహ్మదేవునికి పితృసంగా ఉత్తరా గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువును రక్షించాడు పరమాత్మ. గర్భంలో ఉన్నటువంటి శిశువు మాత్రము ఎవరా ఈ బొటన వేలంత వాడు అని ఆశ్చర్యముతో చూస్తూనే ఉన్నాడట. ఒక అద్భుతమైనటువంటి శుభముహూర్తమున ఉత్తర ఈ శిశువునకు జన్మనిచ్చిందట. ఎప్పుడైతే జన్మనిచ్చిందో ధర్మరాజు తమ పాండవ వంశాంకురము పుట్టిందని బ్రాహ్మణులను అందరినీ పిలిచి పుణ్యాహవాచనాది క్రతువులను చేయించాడట. అనేక గోవులను దానం చేశాడట. గోవులను దానం చేసి బ్రాహ్మణోత్తములను అందరినీ పిలిచి, అయ్యా ఈ పిల్లవాడికి ఏమి పేరు పెట్టవలే, ఏం పేరు పెట్టమంటారు అని అడిగారు. అడగగానే బ్రాహ్మణులు అందరూ అన్నారట, గర్భములో ఉండగానే విష్ణు తేజము చేత బ్రతికింపబడెగాన, విష్ణు తేజమే వీడిని రక్షించింది కావున విష్ణురాతుడన్న నామకరణము జరిగే విష్ణురాతుడు అని పేరు పెట్టారట ఆ శిశువుకు. ఈ విష్ణురాతుడు దినదిన ప్రవర్ధమానమై గుణములో రాముడిలాగా వెలిసిపోతూ ఉన్నాడట. నిరంతరము పొట్టలో ఉండగానే శ్రీమన్నారాయణుడి దర్శనం చేశాడు కాబట్టి వాడికి తెలియదు నారాయణుడని. ఆశంక చక్ర గదా పద్మములతో ఉన్నటువంటి వాడు ఎప్పుడెప్పుడు తనకు కనపడతాడా అని ఆ నారాయణుడి మీదనే భక్తిని కలిగి నిరంతర నారాయణ సేవకుడై ఉన్నాడట. అలా ధర్మరాజు అనే వాని పేరు పరీక్షిత్తు అని నామకరణం జరిగింది. అసలు పేరు విష్ణురాతుడు. వీడు రోజు గుండ్లప్పగించి అందరినీ చూసేవాడు. అమ్మ కడుపులో ఉండగా కనిపించిన వాడు నాకు కనిపిస్తాడు.
జై శ్రీకృష్ణ. ఇందూరు నగరంలో నిన్నటి నుండి అనగా 3వ తారీఖు నుండి ప్రారంభమైన మహాభాగవత సప్తాహం బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ వారి నోటి ద్వారా 10వ తారీఖు వరకు రోజు కూడా శ్రద్ధానంద్ గంజ్లో ఉదయం 10 నుండి 12 గంటల వరకు, సాయంకాలము 5 నుంచి 7 గంటల వరకు. మహాభాగవతం అంటేనే అందరి జీవితాల్లో అతి ముఖ్యమైన మన నిత్య జీవితంలో మనం ఎన్నో నేర్చుకోవాల్సిన మహాభాగవతంలో మనం అన్నీ కూడా మనం నేర్చుకుంటాం. అటువంటి మహాభాగవతాన్ని వినసొంపుగా అద్భుతమైన రీతిలో సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా భజనతో శ్రీకృష్ణుడి స్మరణతో ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందూరు నగర ప్రజలందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను, ఇటువంటి చక్కటి సదవకాశాన్ని మన జీవితంలో మళ్ళీ నేను మహాభాగవతం వింటా అంటే ఎప్పుడు కుదరదు.
ఇటువంటి చక్కని అవకాశాన్ని ప్రజలందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని తమ తమ జీవితాలని పునీతం చేసుకోవలసిందిగా నేను అందరు కూడా కోరుతా ఉన్నా. నిన్నటి రోజు ప్రారంభమైన ఈ కార్యక్రమం ఈరోజు హాల్ మొత్తం కూడా నిండడం జరిగింది. ఇంకా హిందూ భక్తులు వస్తే తప్పకుండా వారికి కూడా మేము ఎక్స్ట్రా సౌకర్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్న ఇందూరు భక్త బృందం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, వారి గురువు గారికి పాదాభివందనం చేసుకుంటూ జై శ్రీకృష్ణ.